నా పేరు దావ్ ఆదిత్య మాదిగ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని, ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాను. నిన్న ఉదయం ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల మధ్య ఆలస్యం రా వచ్చినందుకు, కాలేజీకి వచ్చినందుకు కళాశాలలో కా క్లాస్ రూమ్లో ఉన్నటువంటి టీచర్లు, ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మధురా టీచరు, ఫిజిక్స్ సంబంధించినటువంటి శ్రీలత టీచరు ఒక హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాలు లేట్ వచ్చినందుకు, తనతో పాటు ఎంతమంది అమ్మాయిలు లేట్ వచ్చినా, తనతో పాటు అమ్మాయిలు అందరూ లేట్ వచ్చినప్పటికీ వాళ్ళందరినీ క్లాస్కు అలౌ చేసి కేవలం ఈ ఒక్క అమ్మాయిని మాత్రమే పనిష్మెంట్ కింద ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా క్లాస్లో అడుగు పెట్టకుండా చేయడం పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి పనిష్మెంట్ నీకు అందరికీ అందరికీ ఇవ్వాలి కదా, ఈ ఒక్క అమ్మాయికి ఎందుకు ఇవ్వడం జరిగింది పనిష్మెంట్ అంటే, ఈ అమ్మాయి వాళ్ళ తండ్రి ఆ మధురమ్మ ఎవరైతే ఇంగ్లీష్ టీచరు వాళ్ళ కార్పొరేటర్ వరకు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆ కార్పొరేటర్ పని ఒప్పుకున్నందుకు సగం పని కంప్లీట్ చేసి వ్యక్తిగత ఆరోగ్యం వల్ల కొన్ని పనులు చేయలేకపోయిండు. చేయలేకపోయినందుకు మీ తండ్రి నా దగ్గర పైసలు తీసుకొని పని చేయలేటువంటి కక్ష పెట్టుకొని కక్ష పెట్టుకొని ఈ అమ్మాయి మిని క్లాస్ అలౌ కూడా చేయలేదు. లేటుగా వచ్చింది, ఓకే, లేటుగా వచ్చినాక అమ్మాయి కారణం కూడా చెప్పింది, మేడం నా వ్యక్తిగతంగా నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు అది పీరియడ్ రావడం జరిగింది మేడం, నాకు ఆరోగ్యం బాగలేదు అని చెప్తే ఆ మేడం ఏ విధంగా మాట్లాడిన బలుపు మాటలు అంటే, పీరియడ్స్ నీకు ఒక్కదానికి వస్తాయా, మాకు రావా, ఇప్పి చూపెట్టాలా.